హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. మన తెలుగువారు ఎంతో ఇష్టపడే వేడి వేడి అన్నం, పప్పు, ఆవకాయ, నెయ్యి అండి. పప్పులో మనం చాలా రకాలైతే వండుకుంటాం. టమోటా పప్పు అని, వంకాయ పప్పు అని, దోసకాయ పప్పు అని. నేను ఈ రోజు అయితే సొరకాయ పప్పు చేస్తున్నానండి. ఈ పప్పు అన్నంలోకైనా సంగట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. వేడి వేడి అన్నం, సొరకాయ పప్పు, కాస్త నెయ్యి, ఆవకాయ, అదేనండి మేము ఊరగాయ అంటాము, కలుపుకొని తింటుంటే అబ్బబ్బబ్బ భలే ఉండింది. ఇప్పుడు సొరకాయ పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి తగినన్ని నీళ్లు పోసి నీళ్లు వేడెక్కిన తర్వాత నూరు గ్రాముల కందిపప్పునైతే కడిగి వేసుకున్నానండి.
టి టి
సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా ఒక నూరు గ్రాములు ఉంటాయి. ఒక పది పచ్చిమిర్చి, సన్న ఎర్రగడ్డలు గుప్పెడు, తెల్లగడ్డపాయలు పది పాయలు, సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసి అందులోకే ఉప్పు, పసుపు, కాస్త చింతపండు, ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి, పచ్చి కరివేపాకు అన్నీ వేసి మూత పెట్టి ఓ త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందామండి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా స్టవ్ కట్టేసి కుక్కర్లో ఉన్న గ్యాస్ అంతా పోయే వరకు వెయిట్ చేయాలండి. తర్వాత అయితే మూత తీసి మెదుపుకోవడమే. ఎక్స్ట్రా వాటర్ని అయితే తీసేసేయాలండి. నేనైతే వాటర్ కొన్నే ఉన్నాయి కాబట్టి అలాగే మెదిపేశాను. ఎక్కువగానే ఉండిందనుకో వాటర్ అయితే తీసేసి మెదుపుకోవాలి. మొత్తం మెదుపుకోకుండా సొరకాయ ముక్కలు అయితే కొన్ని ఎత్తి పక్కకు పెట్టుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు, లేదా మొత్తం కూడా మెదిపేసుకోవచ్చండి. పప్పు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు తిరగబాత అయితే పెట్టేసుకుందాం. కుక్కర్ తీసి పక్కన పెట్టి అదే స్టవ్ మీద చిన్న పెనం పెట్టి కాస్త ఆయిల్ వేసి సాసులు వేసుకుందాం. అవి కాస్త చిటపటిలాడాక ఒక నాలుగు ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఒక ఎర్రగడ్డ అన్నీ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. అందులోకే కాస్త ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే ఓ మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది పప్పు. ఇప్పుడు తిరగబాత నెత్తి పప్పులోకైతే వేసేసుకుందామండి. తిరగబాత వేసుకున్న తర్వాత పెనం పడింది, లేదా తిరగబాత కూడా పోయేది. ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.